తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద తీవ్రమైన విమర్శలు అయితే వస్తున్నాయి. ప్రధానంగా ఆయన మీద విమర్శలు రావడానికి కారణం ఏంటి అంటే, రీసెంట్గా బడ్జెట్లో ఆయన కేటాయించిన నిధులు, అంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం సేమ్ ఎలా బడ్జెట్ కేటాయించిందో ఆయన కూడా అలాగే కేటాయించడం జరిగింది. అలాగే బడ్జెట్లో ఒక విషయాన్ని అయితే చెప్పడం జరిగింది. ఏంటి అంటే, మద్యం మీద వస్తున్న ఆదాయాన్ని ఇప్పుడు ప్రస్తుతం 20,000 ఉందంట, దాన్ని 25,000కి పెంచాలంట. అంటే అది కూడా ప్రీమియం బార్లు, కొత్త బార్లు ఏర్పాటు చేసి పెంచాలని చెప్పేసి బడ్జెట్లో ఒక కీలకమైన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అయితే వాళ్ళు మేనిఫెస్టోలో ఏమని పెట్టారు? మేనిఫెస్టోలో ఏం పెట్టారంటే, కేసీఆర్ తెలంగాణని తాగుబోతు తెలంగాణ చేసింది కాబట్టి మేము వస్తే మద్యాన్ని వినియోగాన్ని తగ్గిస్తాం, మద్యం వినియోగం ఎత్తేస్తాం, అలాగే బెల్ట్ షాపులను రద్దు చేస్తాం, మద్యం వినియోగం తక్కువ అయ్యేలా చూస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి మరియు కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. కాకపోతే ఇప్పుడు వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చెప్తున్నారు? మద్యం మీద ఆదాయం ఇంకొక 5,000 కోట్లు పెంచుకోవడానికి ప్రయత్నిస్తామని చెప్పేసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు చెప్పారు. అయితే ఇక్కడ కీలక విషయం ఏంటంటే, మీరు మేనిఫెస్టోలో ఒకలాగా చెప్పారు, బడ్జెట్లో ఒకలాగా చెప్పారు. ఇప్పుడు మద్యం వినియోగం తగ్గించే వాళ్ళంటే మద్యం మీద ఆదాయం తగ్గాలి కదా, మద్యం మీద ఆదాయం ఎందుకు పెరిగిద్ది అని చెప్పేసి దాని మీద కొంతమంది రాజకీయ విశ్లేషకులకు, మేధావులు, తెలంగాణ మేధావులు అయితే రేవంత్ రెడ్డి మీద తీవ్ర విమర్శలు అయితే చేస్తున్నారు. గతంలో కేసీఆర్ ఏదైతే చేసిండో దాన్ని మీరు చేస్తున్నారు.